సాగర్ను త్వరగా హెడ్ క్వార్టర్స్ విడిచిపెట్టి వెళ్లమని చెప్పింది దేవిక. లేదంటే తమ మధ్య ఉన్న సంబంధం గురించి సహదేవ్కి తెలిసిపోతుందని, అదే జరిగితే అతను సాగర్ని ఏమైనా చేస్తాడని చెబుతూ భయపడింది. ఆ మాట విన్న సాగర్ ఆమె వైపు వింతగా చూస్తూ, మన మధ్య ఏ సంబంధం ఉందని మీరు భయపడుతున్నారు హైనస్? మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు భయపడేంత సంబంధం మన మధ్య ఏమీ లేదు అని చెప్పాడు. నిజానికి దేవిక మనసులో ఏముందో అతనికి రాత్రి జరిగిన సంఘటనతోనే క్లారిటీ వచ్చింది. కానీ అది తెలియనట్లే నటిస్తూ సాధ్యమైనంత వరకు ఆమె ఆలోచనలను కంట్రోల్ చేయాలని ప్రయత్నిస్తున్నాడు సాగర్. దాంతో దేవిక కూడా, గుడ్, మనిద్దరి మధ్య ఏం జరగలేదు, అసలు మనకి ఎలాంటి సంబంధం లేదు, అలాగే ప్రవర్తించు, త్వరగా ఇక్కడి నుండి బయలుదేరు, నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి ఆమె వెంటనే ఆ గది నుండి బయటకు వెళ్ళిపోయింది. సాగర్ ఆమె వెళ్ళిన వైపే చూస్తూ, రాణి దేవిక, మీ మనసు నేనర్థం చేసుకోగలను, కానీ ఇది మీకు నాకు ఇద్దరికీ మంచిది కాదు. కానీ నాకు మీపై అభిమానముంది, గౌరవం ఎప్పటికీ ఉంటాయి అని అనుకున్నాడు. మరోవైపు తన గదిలోకి వెళ్లిన దేవిక కూడా బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ, సాగర్ మనసులో నాపై ఎలాంటి అభిప్రాయం లేదు, కానీ నేనే అనవసరంగా అతన్ని ఇబ్బంది పెడుతున్నాను, ఇక నా ఆలోచనలను కంట్రోల్ చేయాలి అని నిర్ణయించుకుంది. కానీ దేవిక ఆ ప్రయత్నంలో సక్సెస్ అవుతుందో లేదో ముందు ముందు తెలుస్తుంది. ఐరన్ అలయన్స్ హెడ్ క్వార్టర్స్ నుండి బయలుదేరిన సాగర్ ముందుగా తన తాతయ్యను ట్రీట్ చేస్తున్న హాస్పిటల్కి బయలుదేరాడు. అప్పటికే ఆ హాస్పిటల్ మొత్తం అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులతో నిండిపోయింది. శరత్చంద్రను పరామర్శించడానికి అక్కడికి చాలామంది అగ్నిహోత్రి వంశస్థులు వచ్చారు. కల్టివేషన్లో హై లెవెల్లో ఉన్న సాగర్ తాతయ్య శరత్చంద్ర ఇంత హఠాత్తుగా అనారోగ్యంతో బాధపడడం చూసి వాళ్ళు నమ్మలేకపోయారు. అయితే డాక్టర్ల రిపోర్ట్ ప్రకారం శరత్చంద్రపై విష ప్రయోగం జరిగిందని, అతనిపై స్లో పాయిజన్ ప్రయోగించారని తెలిసింది. ఈ విషయం బయటకు రాకుండా వైభవ్ జాగ్రత్త పడ్డాడు. శరత్చంద్రకు స్లో పాయిజన్ ఇచ్చారని తెలిస్తే అతని పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది. దాంతోపాటు బిజినెస్లో కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకే వైభవ్ తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. నిజానికి తన తండ్రిపై విష ప్రయోగం విషయంలో వైభవ్కి కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే అతని దగ్గర ఎలాంటి సాక్ష్యం లేకపోవడంతో తన అనుమానాన్ని నిర్ధారించుకోలేకపోతున్నాడు. హాస్పిటల్లోని స్పెషల్ వార్డులో శరత్చంద్ర నిస్సహాయక స్థితిలో బెడ్పైన పడుకొని ఉన్నాడు. అతని కళ్లలో జీవకళ తగ్గిపోగా ముఖం వంగపండు రంగులోకి మారిపోయింది. చూస్తుంటే ఆయన మనిషిలా కాకుండా ఎముకల గూడులా కనిపిస్తున్నాడు. అతని పక్కనే వైభవ్, అతని భార్య స్వప్న నుంచొని ఉన్నారు. వైభవ్, నువ్వు సాగర్ను రమ్మని చెప్పావా? నీరసంగా అడిగాడు శరత్చంద్ర. మీరు నిశ్చింతగా ఉండండి నాన్నా, నేను వాడికి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను, తప్పకుండా వస్తాడు అని అన్నాడు వైభవ్.
ఏమో, వాడు వచ్చే వరకు నాకు నమ్మకం లేదు నిరాశగా అన్నాడు శరత్చంద్ర. సాగర్ ఎన్ని తప్పులు చేసి తనకు కోపం తెప్పించినా కాని అతను తన మనవడు. అందుకే చనిపోయేలోపే కనీసం ఒక్కసారైనా సాగర్ని చూడాలని అనుకున్నాడు శరత్చంద్ర. మరోవైపు అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులందరూ ఒక హాల్లో కూర్చొని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అందరి ముఖంలో ఆందోళన స్పష్టంగా కనపడుతుంది. నాకు ఒక విషయం అర్థం కాలేదు. తాతయ్య సాగర్ని ఈ టైంలో ఎందుకు రమ్మని అడుగుతున్నారు? వాడిని మన కుటుంబం నుంచి ఎప్పుడో బహిష్కరించాం కదా, ఇప్పుడు మళ్ళీ కలుపుకోవడం ఎందుకు అని చాలాసేపట్నుంచి తన మనసులో మొదలవుతున్న ప్రశ్నను అందరి ముందు బయటపెట్టాడు విశ్వ. పక్కనే ఉన్న విశాల్ అతని మాటలు వినగానే వింతగా చూశాడు. నిజంగానే తాతయ్య సాగర్ని ఎందుకు కలవాలనుకుంటున్నాడో అతనికి కూడా అర్థం కాలేదు. కాని అతను ఆలోచిస్తూ, ఏదేమైనా సాగర్ తాతయ్యకు మనవడవుతాడు కాబట్టి ఈ సమయంలో ఆయన తన మనవడిని కలవాలనుకోవడంలో ఎలాంటి తప్పులేదు అని అన్నాడు. ఆ మాట వినడం ఇష్టం లేనట్లుగా ముఖం అయిష్టంగా పెట్టాడు విశ్వ. అదే సమయంలో హాస్పిటల్కి చేరుకున్నాడు సాగర్. అతన్ని చూడగానే కారిడార్లో ఉన్న కొంతమంది అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులందరూ సాగర్ని అడ్డుకోవడానికి ముందుకు వచ్చారు. సాగర్, ఎంత ధైర్యం ఉంటే నువ్విక్కడికి వస్తావు అని ఒక కుటుంబ సభ్యుడు అన్నాడు. నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన తర్వాత కూడా ఇక్కడ కనిపించడానికి నీకు కొంచెం కూడా సిగ్గులేదు. ఇక నీకు ఈ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని మరొకరన్నారు. నీకసలు తాతయ్యని చూసే అర్హతే లేదు. మర్యాదగా వెళ్ళకపోతే సెక్యూరిటీని పిలిచి బయటకు గెంటేస్తాం అని ఇంకొక సభ్యుడు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అన్నాడు. ఆ గొడవ చూస్తున్న వాళ్ళందరికీ సాగర్ ఆ కుటుంబానికి శత్రువులా అనిపిస్తున్నాడు. నాకు నేనుగా ఇక్కడికి రాలేదు. బాబాయ్ నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పారు. అయినా నేను మా తాతయ్యను చూడ్డానికి వచ్చాను, మిమ్మల్ని కాదు. ముందు అడ్డు తప్పుకోండి అని సాగర్ గట్టిగా చెప్పడంతో ఇక వాళ్ళెవరూ మాట్లాడలేకపోతూ అతని దారికి అడ్డు తప్పుకున్నారు. తర్వాత స్పెషల్ వార్డులో ఉన్న శరత్చంద్ర రూమ్ దగ్గరకు వెళ్లాడు సాగర్. అతన్ని చూడగానే అక్కడే ఉన్న స్వప్న కోపంతో పిడికిలి బిగించి హడావుడిగా ఎదురొచ్చి అతనికి అడ్డుగా నుంచుంటూ, ఎందుకొచ్చావ్? చావు బ్రతుకుల్లో ఉన్న మీ తాతయ్యను సరాసరి నరకానికి పంపించడానికి వచ్చావా ఏంటి? అసలు నీకు మీ తాతయ్యను కలిసే అర్హత లేదు. వెంటనే ఇక్కడ్నుంచి వెళ్ళు అని విసుక్కుంటున్నట్లుగా అంది. అప్పుడే అక్కడకు వచ్చిన విశ్వ కూడా, అవును, మా అమ్మ చెప్పింది అక్షరాలా నిజం. తాతయ్య నిన్ను చూడాలనుకోవడం లేదు. కాబట్టి అనవసరంగా సీన్ క్రియేట్ చేయకుండా మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళు అని అన్నాడు. ఒకవేళ సాగర్ ఇప్పుడు శరత్చంద్ర పరిస్థితిని అవకాశంగా తీసుకుని తిరిగి అగ్నిహోత్రి ఫ్యామిలీలోకి వస్తే అతనికి కూడా శరత్చంద్ర ఆ ఆస్తిలో వాటా ఇస్తాడని భయపడ్డాడు. నిజానికి శరత్చంద్ర రాసిన వీలునామా ఎలా ఉందో ఇంతవరకు ఆ కుటుంబంలో ఎవరికీ తెలీదు. అందుకే అతని తర్వాత ఆస్తి ఏ విధంగా పంపకాలు అవుతాయో అనే విషయమై అందరిలో ఆతృత నెలకొంది. ఇంతలో ఆ వార్డు తలుపు తీసుకుని బయటకు వచ్చిన వైభవ్, ఇక్కడేం జరుగుతుంది? ముందు మీ ఇద్దరూ పక్కకు తప్పుకోండి, నేనే సాగర్ని రమ్మని పిలిచాను అని అన్నాడు. అది వినగానే స్వప్న కోపంగా చూసి, మీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఈ మూర్ఖుణ్ణి ఇక్కడికి రమ్మని పిలిచారు? ఇది తెలిస్తే మీ నాన్నగారికి కోపం వస్తుందని తెలీదా అని అడిగింది. అర్థం లేకుండా మాట్లాడకు స్వప్న. ఎంత కాదనుకున్నా సాగర్ ఈ కుటుంబంలో సభ్యుడే. అతనిలో ప్రవహించేది కూడా అగ్నిహోత్రి ఫ్యామిలీ రక్తమే. ఈ విషయం నేను పదే పదే అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మనవడిగా ఈ పరిస్థితుల్లో ఉన్న తాతయ్యను చూడ్డానికి అన్ని అర్హతలు హక్కులు సాగర్కి ఉన్నాయి అని తేల్చి చెప్పేశాడు వైభవ్. అతను అలా అనేసరికి అక్కడున్న ఎవరూ మాట్లాడలేకపోయారు. ఆ తర్వాత వైభవ్ దూరంగా ఉన్న సాగర్ వైపు చూసి, తాతయ్య ఇంకా నిద్రలేవలేదు సాగర్, అయినా పర్వాలేదు, నువ్వెళ్ళి లోపల కూర్చో అని డోర్ తెరిచి లోపలికి పిలిచాడు. దానికి సాగర్ అంగీకరిస్తున్నట్లుగా తల ఊపి వెళ్ళి శరత్చంద్ర పక్కనే బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. ఇంకా మీ అందరూ ఇక్కడెందుకు? కొంతసేపు వాళ్ళని ఒంటరిగా వదిలేయండి అని వైభవ్ అనడంతో స్వప్నతో పాటు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు విశ్వ పిడికిలి బిగించి లోపలికి వెళ్లిన సాగర్ వైపు కోపంగా చూశాడు. అతని కళ్ళలో సాగర్ అంటే విపరీతమైన ద్వేషం కనిపిస్తుంది. కాని వైభవ్ చేసిన పనిని జీర్ణించుకోలేకపోయిన స్వప్న వెంటనే వైభవ్ చేతిని పట్టుకుని పక్కనే ఉన్న రూంకి లాక్కెళ్ళి, నువ్వేం చేస్తున్నావు వైభవ్? ఆ సాగర్ మీ నాన్నతో మాట్లాడటం నాకస్సలిష్టం లేదు అని కోపంగా చెప్పింది. ఆమె మాటలకు వైభవ్ ఒక క్షణం మౌనంగా చూశాడు. కాని అంతలోనే హఠాత్తుగా ఆమె చెంప చెల్లుమనిపించాడు. వైభవ్ తనను కొడతాడని ఏమాత్రం ఊహించని స్వప్న బిత్తరపోయి కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ, ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతారు? మీకేమైనా పిచ్చెక్కిందా అని కళ్ళలో నిప్పులు కురిపిస్తూ అడిగింది. పిచ్చెక్కింది నాకు కాదు, నీకు. నా తండ్రిపై విషప్రయోగం ఎలా జరిగిందో నీకు ముందే తెలుసు కదా అని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు వైభవ్. ఆ మాటలు వినగానే స్వప్న స్టన్నయింది. అప్రయత్నంగా ఆమె శరీరం వణకడం ప్రారంభించింది. ఎందుకో తెలీదు కాని ఆమెకు ఒక రకమైన భయం కలిగింది. దాంతో ఆమె టెన్షన్తో తడబడుతూ, అసలేం మాట్లాడుతున్నారు మీరు? మీ నాన్నగారు ఎంతో కాలంగా ఎవర్నీ దగ్గరకు రానివ్వకుండా ఒంటరిగా ఉన్నారు. అలాంటప్పుడు ఆయన మీద విషప్రయోగం ఎలా జరిగిందో నాకెలా తెలుస్తుంది అని తడబడుతూ అడిగింది. నువ్వు మా నాన్నను కలిసి చాలా కాలం అయిందన్న విషయం నిజమే.
కాని మన కుటుంబంలో జరిగే అన్ని వ్యవహారాలు నీ కనుసన్నల్లోనే నడుస్తూ ఉంటాయి. ఇప్పటివరకు ఈ విషయంలో నాకు కొంచెం అనుమానం ఉండేది. కాని సాగర్ ఈరోజు హాస్పిటల్కి వచ్చిన తర్వాత నీ అత్యుత్సాహం చూసి నా అనుమానం నిజమైంది అని అన్నాడు వైభవ్. ఆ మాటలకు స్వప్న సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. నీ మౌనమే నువ్వు తప్పు చేశావన్న విషయం బట్టబయలు చేస్తుంది. అసలు ఇదంతా ఎందుకు చేశావ్? మా కుటుంబం ఎప్పుడు కూడా నిన్ను సొంత బిడ్డలాగా చూసుకుంది. అయినా కాని కొంచెం కూడా మనసు లేకుండా ఇంత దారుణం చేయాలని ఎలా అనిపించింది నీకు అని ఆవేశంగా పళ్ళు కొరుకుతూ అడిగాడు వైభవ్. అతని మాటలు విని స్వప్న ఒక క్షణం అతని వైపు సూటిగా చూసింది. ఆ తర్వాత ఒక్కసారిగా పిచ్చి పట్టినట్లు నవ్వడం మొదలుపెట్టింది. <laughs> అది చూసి కొంచెం ఆశ్చర్యపోయిన వైభవ్, ఎందుకలా నవ్వుతున్నావ్ అని అడిగాడు. నవ్వక మరేం చేయమంటావ్? ఇదంతా నేను చెయ్యకపోయి ఉంటే మనం ఈ పాటికి నడి రోడ్డుపై ఉండేవాళ్ళం అని ఆవేశంగా అంది స్వప్న. నువ్వేం చెప్పాలనుకుంటున్నావ్? నొసలు ముడివేస్తూ అడిగాడు వైభవ్. నీ గురించి నీకు నిజం చెప్పాలనుకుంటున్నాను. ఇంత దారుణం ఎలా చేశావని అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను విను మిస్టర్ వైభవ్. అసలు నువ్వే సరిగ్గా తెలివైన వాడివై ఉంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం నాకు వచ్చేదే కాదు అని రివర్స్లో అతడిని నిందించింది స్వప్న. ఆమె మాటల్లో ఒక రకమైన ఉన్మాదం ధ్వనిస్తుంది. అప్పటి వరకు వైభవ్ పైన ఉండే గౌరవం కూడా ఇప్పుడు ఆమెలో తగ్గిపోయింది. అసలు నీకేమైంది? ఎందుకిలా మాట్లాడుతున్నావ్ అని అయోమయంగా అడిగాడు వైభవ్. ఎందుకా? ఎందుకంటే అవడానికి నువ్వు సాగర్ కన్నా వయసులో పెద్దవాడివి. అయినా మీ నాన్న ఏ రోజైనా నిన్ను అతనికన్నా ఎక్కువ ప్రేమగా చూశాడా? ఆ సాగర్ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిదానికి సాగర్ సాగర్ అంటూ ముఖ్యమైన పనులన్నీ అతనికే అప్పగించేవాడు. అన్ని విషయాల్లోనూ నువ్వు అతనికన్నా తక్కువే. ఏదో ఒక విధంగా సాగర్ని ఇంటి నుంచి బయటకు పంపించకపోతే ఎందుకు పనికిరాని నువ్వు ఇంటి పెద్దవి ఎలా అవుతావు? మీ తండ్రి తర్వాత ఇంటి యాజమాని స్థానం నీకెలా దక్కుతుంది? ఈ విషయం ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు? ఆ సాగర్ గాడు ఇంట్లో ఉంటే మీ నాన్నకి అతని పైనుండే ప్రేమ వల్ల నీకు చిల్లి గవ్వ కూడా దక్కేది కాదు అని అంది స్వప్న. ఆ మాటలన్నీ విన్న వైభవ్, అంటే ఇవన్నీ నువ్వు కావాలనే చేశావా? నన్ను కూడా నీ మాటలతో మాయచేసి నా చేతులతోనే నేనే సాగర్కు అన్యాయం చేసేలా చేశావా అని నమ్మలేనట్లుగా అడిగాడు. తనకు తెలియకుండా తన భార్య ఇన్ని పథకాలు వేస్తుందని అతను ఎప్పుడూ ఊహించలేదు. నీ అనుమానం నిజమే. ఇవన్నీ నేనే చేశాను. అలాగే మీ నాన్నపై విషప్రయోగం చేసింది నేనే. కొన్ని సంవత్సరాల క్రితం మన ఫ్యామిలీకి చెందిన డబ్బుని వాడుకున్నది కూడా సాగర్ కాదు, అది కూడా నేనే. దొంగ సాక్ష్యాలు సృష్టించి లెక్కలు తారుమారు చేశాను తెగించినట్లుగా నిజం చెప్పింది స్వప్న.
కాని ఎందుకిదంతా చేశావు స్వప్న? మా నాన్న నీకేం అపకారం చేశాడు? సాగర్ కూడా నీకు కొడుకులాంటి వాడే కదా, అతనిపైన ఎందుకింత కక్ష కట్టావు అని వణుకుతున్న పెదాలతో అడిగాడు వైభవ్. నువ్వు నీ కొడుకు అంత చేతకాని వాళ్ళైతే నిన్ను ఇలా చేయక మరి ఇంకెలా చేయాలి? ఎంతసేపు ఖాళీగా ఉండడం తప్ప నీ కొడుక్కి ఒక్క పని చేయడం రాదు. మీ ఇద్దరి వల్ల నా జీవితం సర్వనాశనమైంది. ఒకవేళ నేనే ముందుకొచ్చి ఇదంతా చేయకపోయుంటే ఈ కుటుంబంలో మనకు స్థానం లేకుండా పోయేది. అప్పుడు అందరం చిప్పచేత పట్టుకొని అడుక్కు తినేవాళ్లం అని భర్తను అసహ్యంగా చూస్తూ చెప్పింది స్వప్న. ఆమె మాటలకు సమాధానం చెప్పలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు వైభవ్. అప్పుడు స్వప్న మళ్లీ మాట్లాడుతూ, ఇప్పుడు మీ నాన్న చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. ఆయన తర్వాత నీకు ఇంటి పెద్ద స్థానం దక్కుతుంది. అప్పుడు మనం మొత్తం ఆస్తిని చేజిక్కించుకోవచ్చు. ఒకవేళ మీ వల్ల ఆ సాగర్కి అన్యాయం జరిగిందని నీకు బాధగా అనిపిస్తే అతనికి కొంత డబ్బు పడేస్తే సరిపోతుంది. నువ్వు ఎంతిచ్చినా నాకు అభ్యంతరం లేదు అని వైభవ్కి సలహా ఇచ్చింది. ఆమె మాటలు విన్న వైభవ్ ఎర్రబడ్డ కళ్లతో ఆమె వైపు చూసి ఒక్కసారిగా స్వప్న గొంతు పట్టుకుని, అస్సలు నిన్నేం చేసినా పాపం లేదే రాక్షసి అని తీవ్రమైన కోపంతో ఆమెను గోడకి ఆనించి ఆవేశంగా అరిచాడు. అదే సమయంలో స్పెషల్ వార్డులో నిద్రపోతున్న శరత్చంద్రను చూసిన సాగర్కు మనసులో ఒక విధమైన బాధ కలిగింది. ఇంతలో విశ్వ మళ్లీ లోపలికి వచ్చి సాగర్ వైపు చూస్తూ, రేయ్, నువ్వు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోతే నీకే మంచిది. తాతయ్య లేచిన తర్వాత నీ ముఖం చూస్తే కోపంతో మండిపడతారు అని అన్నాడు. నేనేం చేయాలో చెప్పే హక్కు నీకు లేదు, కనీసం అతని వైపు కూడా చూడకుండా అన్నాడు సాగర్. బాధ్యత కలిగిన మనవడిగా తాతయ్య ఆఖరి ఘడియలు ప్రశాంతంగా గడపాలని నేను కోరుకుంటున్నాను. కళ్ళు తెరిచిన వెంటనే నిన్ను చూస్తే ఖచ్చితంగా ఆయన పరిస్థితి మరింత సీరియస్గా మారిపోతుంది. కాబట్టి నువ్వు వెళ్ళిపో అని మళ్ళీ అన్నాడు విశ్వ. ఏదో నువ్వొక్కడివే ఆయన మనవడివి అన్నట్లు మాట్లాడుతున్నావు. నేను కూడా ఆయన మనవడినన్న విషయం మర్చిపోకు. అసలు నువ్వే కనుక సరిగ్గా ఉంటే ఈరోజు తాతయ్య మంచాన పడేవాడు కాదు అని అన్నాడు సాగర్. అకస్మాత్తుగా మంచం మీద ఉన్న శరత్చంద్ర కళ్ళు తెరిచాడు. స్వప్న చేసిన ఘోరం గురించి సాగర్కి తెలుస్తుందా? శరత్చంద్ర అంత హఠాత్తుగా సాగర్పై ప్రేమ చూపించడానికి ఏదైనా కారణం ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.